జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవాలి. నామినేషన్ వేసిన Naveen Yadav, హాజరైన మంత్రులు వివేక్, పొన్నం, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్. యూసుఫ్గూడ నుంచి భారీ ర్యాలీ తరలివచ్చిన కార్యకర్తలు. గత పదేళ్లలో రాష్ట్రం ఆగమైంది Asaduddin Owaisi. క్లియర్గా చెప్తున్నాడు అసదుద్దీన్ కూడా. పది సంవత్సరాలు వాళ్ళు మిత్రపక్షం మిత్రపక్షం అన్నా కానీ ఏ రోజు కూడా అసదుద్దీన్ మేము మిత్రపక్షం అని కూడా బీఆర్ఎస్ చెప్పుకోలే. సరే మా నియోజకవర్గాలకు ఏమైనా ఫండ్స్ వస్తాయా, ఏమైనా డెవలప్ అయిద్దా అని వెయిట్ చేసిండు, కానీ అభివృద్ధి జరగలేదు, ఆగమైపోయిందని క్లియర్గా చెప్తున్నాడు. అర్థం చేసుకోరి మైనార్టీ సోదరులు. ఓల్డ్ సిటీ ఎక్కడైనా డెవలప్ అయిందా? తెలంగాణ వచ్చినాక ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తాం, టర్కీ చేస్తామని మాట్లాడిండు. ఎక్కడన్నా చేసిండా? ఆలోచించుకోరి మైనార్టీ సోదరులు. ఓ రకరకాలు మాట్లాడుతుంటారు కానీ ఆలోచన చేయాలి. ఎందుకంటే అభివృద్ధి జరిగిందా లేదా. ఏదో ఒకటి సచివాలయం కడితే వాన వస్తే కురిసిపోయి మొత్తం డొల్ల డొల్ల అయ్యే సచివాలయం ఒకటి, నా ఏడు పిల్లర్లు గుంగిపోయిన కాళేశ్వరం సచివాలయంతో పది లక్షల కోట్లు అయితే వాటికి ఆ రెండు కట్టి మొత్తం అభివృద్ధి చేసినామని చెప్తారు. దాంతో అన్నం బువ్వ కూర అన్నీ వస్తాయా? ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు విషెస్ అండ్ మద్దతు. షేక్పేటల రిటర్నింగ్ ఆఫీస్ కార్యాలయం దగ్గర కలిసిండు. కలిసి విషెస్ చెప్పిండు, ఖచ్చితంగా అన్ని వర్గాలను గెలిచినాక అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి, నా మద్దతు పూర్తి మద్దతు మీకే ఉంటుంది అని చెప్పేసి చెప్పిండు. అయితే నవీన్ యాదవ్కు ఇప్పుడు కొండంత బలం చేకూరింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్ష పైచిలకు మైనార్టీ ఓట్లు ఉంటాయి. ఆ మైనార్టీ ఓట్లలో దాదాపు అందులో పోలయ్యేవి ఏంటంటే లక్ష పోలైతే ఎనభై పర్సెంట్ వాళ్ళు ఓటింగ్ శాతం ఓటింగ్లో పాల్గొంటారు. ఆ ఎనభై శాతంలో దాదాపు ఒక అరవై శాతం ఓటింగ్ నవీన్ యాదవ్కు పడ్డది అనుకో. ఇక మరి మిగతా ఓట్లు యువత ఉంటుంది, యువత ఓటింగు, కాంగ్రెస్ ఓట్ బ్యాంకు, మిగతా బీఆర్ఎస్ల నుంచి కూడా అందరు మద్దతు పలుకుతున్నారు. మరి వాళ్ళ ఓటింగ్ ఇవన్నీ వచ్చినాక Naveen Yadav గెలుపు మరి ఎంత మెజార్టీ ఉంటుంది అనేది వెయిట్ చేయాలి. కానీ మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారంటే రౌడీనా విలనా అని మాట్లాడతారు. ఈ సుధీర్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, రౌడీ రాజ్యం అయిపోయింది, రౌడీలంతా ఏకమైపోయారు అని. రౌడీలు ఎక్కడున్నారు ఒకసారి గుర్తు చేసుకోరి. ఎవరెవరి దగ్గర ఉన్నారు రౌడీలు? సుధీర్ రెడ్డి దగ్గర లేరా? మీ పాలనలా ఎవరు మార్కెట్ కమిటీ చైర్మన్ మీద ఇంటికి పోయి కారద్దాల ఒకటి దాడి చేసింది ఎవరు? ఆ రౌడీలు కాదా? మీ ఎమ్మడి తిరిగేటోళ్ళు రౌడీలు కాదా? వాళ్ళ మీద కేసులు లేవా? వాళ్ళ మీద కేసులు ఎందుకు కొట్టేపిస్తలేరు మీరు? మీరు అధికారంలో ఉండి ఎందుకు కొట్టేపియలే? కొట్టేపిస్తే వాళ్ళు వినరు, కేసులు అట్లనే ఉంటే మీరు చెప్పినట్టుంటారని మీరు పెంచి పోషిస్తున్నారు రౌడీలని. రౌడీలు ఈవిడీలు ఉన్నారు కాదు, Naveen Yadav రౌడీ కాదు, గుర్తుపెట్టుకోరి. అవి బీఆర్ఎస్ పెట్టిన అక్రమ కేసులు. అవన్నీ అక్రమ కేసులతో కొట్లాడుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద పెట్టిర్రు. మీ పది సంవత్సరాల కాలంలో ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నించిర్రో ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెట్టి రౌడీలు దొంగలు అని ముద్రేసిర్రు. అసలు దొంగలు ఎవరంటే మీరు. అసలు దొంగలే మీరు. మీరు దొంగలయ్యుండి, మీరు రౌడీలు అయ్యుండి, మీరు క్రిమినల్స్ అయ్యుండి, మీరు యువతలోని రౌడీలు దొంగలని మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మీకు Naveen Yadav రౌడీ అని మాట్లాడుతందుకు. ఏ ఏ రకంగా రౌడీ అవుతాడు? అక్రమ కేసులు పెడితే రౌడీ అయిపోయిండా? అంటే మీ మీ చేతి కింద ఉన్న కార్యకర్తలందరూ మొన్న కవిత పోయి మల్లన్న మీద దాడి చేసింది ఎవరు?
మీరు దాడులు చేపించింది ఎవరు? మహా న్యూస్ మీద దాడులు చేసింది ఎవరు? వాళ్ళు కాదా రౌడీలు? మంచిగా ఉన్న వ్యక్తిని మీద అక్రమ కేసులు పెట్టించి రౌడీ అనే ఒక ముద్ర వేస్తున్నారు. సిగ్గుండాలి మీకు. అక్రమ కేసులు పెట్టి రౌడీ అని ముద్ర వేస్తారా? ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మీకు తగిన గుణపాఠం చెప్తారు ఈ ఎలక్షన్లల్లో. ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా వచ్చిండు. ఇవాళ Asaduddin Owaisi ఎందుకు వచ్చిండు? వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టుకోకపోవునా? ఎందుకంటే మీ అరాచక పాలనకు ముగింపు పలకాలే, మిమ్మల్ని శాశ్వతంగా భూస్థాపితం చెయ్యాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టుకుంటూ వచ్చి ఈ నవీన్ యాదవ్కు మద్దతు పలుకుతున్నాడు. అది ప్ర తెలంగాణ ప్రజలని బాగు పెట్టాలన్న ఉద్దేశము, మైనార్టీ వర్గాన్ని బాగు పెట్టాలి. ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే ఆ నియోజకవర్గంలో షేక్పేట కావచ్చు, కొన్ని కొన్ని కా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, కాలనీలు, కార్పొరేటర్ కా కాన్స్టిట్యున్సీలు, అక్కడ డెవలప్మెంట్ చేయించుకోవాలన్న ఉద్దేశంతో వచ్చి సపోర్ట్ చేస్తున్నాడు. ఆలోచన చేయర్రి ప్రజల్లారా, ఏం ఎవ్వరు ఊకనే వచ్చి సపోర్ట్ చేయరు. వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టుకోకుండా వచ్చి మరీ సపోర్ట్ చేస్తున్నాడు. ఆ లక్ష పైచీలకు ఓట్లున్నాయి మళ్ళా. అంటే ఉత్తగానే ముద్ర వేస్తే ప్రజలు నమ్ముతారు. మీ దగ్గర పైసలు ఉన్నాయి, మేమేం చెప్పినా అందరు నమ్ముతారు. ఆ కాలం పోయింది ఇప్పుడు, ఆ కాలం ఆ జమానా అయిపోయింది. ప్రజలకు ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమవుతున్నది. అది దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నారు. మీరు కూడా పనిచేయరు. ప్రతిసారి బురద గుప్తే ఆ బురద మీ మీదనే పడుతున్నది. మీరు ఇంకా రోజు రోజుకు మైనస్ అయిపోతున్నారు. మీ సర్వేలోనే తేలింది కదా మీ గ్రాఫ్ పడిపోయింది అని. మళ్ళా ఎందుకు ఈ ఆరోపణలు? ఈ ఆరోపణలు చేస్తే ఏమైందంటే ఇంకా మీకే మైనస్ అవుతుంది ఇటువంటి చిల్లర ఆరోపణలు చేస్తే. కొంత కొంతమంది మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు. ఫేస్ వాల్యూ లేని వాళ్ళు కూడా తిరుగుతున్నారు. అసలు వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు, వాళ్ళకే దిక్కు లేక ఓడిపోయిన వాళ్ళు, వాళ్ళని మళ్ళీ నియోజకవర్గాలలో తిప్పుతున్నారు. దేనికి? ఉన్న ఓట్లు నవీన్ యాదవ్కి వేయమని చెప్తున్నారు క్లియర్గా. వాళ్ళే చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు నవీన్ యాదవ్ని గెలిపిరని. ఎందుకంటే మీ మీద అంత కోపం ఉన్నది మీ వాళ్ళకే, అది ఉన్నది క్లియర్గా. ఆ తిరిగేటోళ్ళు కూడా చెప్తున్నారు. మరి మీరు అగో మీ మీ మీదనే మీ అభ్యర్థులకు కూడా నమ్మకం లేదు. అంటాం వాళ్ళే ఓడిపోయారు, దిక్కులేదు, వాళ్ళని తీసుకొచ్చి పెట్టిర్రు, మీ దాంట్లోనే తిట్టుకుంటారు, గ్రూపులు ఏర్పడ్డాయి, వాళ్ళు ఏం చేస్తారు, నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తారు. ఆలోచన చేసుకొని ఏ లెక్కన ఏ కోశాన ఎన్ని తీర్లు ఆలోచన చేసినా మీరు కింద కిలోమీటర్లు రాకినా, రక్తాలు వచ్చినట్టు రాకుండా కిలోమీటర్ రాకుండా పోయినా నవీన్ యాదవ్ గెలుస్తాడు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రాసి పెట్టుకోరి. సిట్టింగ్ సీటు కాదు అయినా గెలిచి చూపిస్తాడు. సూడి రాసి పెట్టుకోర్రి.